अवधूत चिंतन श्री गुरुदेव दत्त।
ఇప్పుడు గోముఖ తీర్థం దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ గంగాజలం ప్రసాదంగా ఇస్తారు అందరికీ కూడాను.
आखिरकार यहाँ तक आ गए।
వర్షం అయితే తగ్గేదేలా అంటుంది. ఇదే Girnar కొండ. పైకి ఎక్కితే దత్తాత్రేయుల వారి దర్శనం అవుతుంది. ఎదురుకుండా చూస్తున్న ఈ రెండు ఆర్చులు ఉన్నాయి కదా, ఇందులో లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే Girnar దత్తపాదుక శిఖరం పైకి చేరుతాం. రైట్ సైడ్ వెళ్తే కింద కమండల్ కుండు కనబడుతోంది కదా, ఈ కమండల్ కుండు చేరుతాం. ఇక్కడే కమండల్ కుండులోనే ధుని ఉంటుంది, దత్తప్రసాదం లభిస్తుంది. హైదరాబాద్ నుండి Girnar వెళ్లే మార్గంలో నాసిక్ సమీపంలో వణి అనే గ్రామంలో సప్తశృంగి మాత యొక్క దివ్యమైన ఆలయం ఉంటుంది. యాభై నాలుగు శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠం. శ్రీ గురు చరిత్రలో కూడా దీని ఉల్లేఖన మనకు కనబడుతుంది. ముందుగా మేము సప్తశృంగి మాత యొక్క దర్శనం చేసుకొని ఆ తర్వాత సపుతారా నుండి గుజరాత్లోకి ఎంటర్ అయ్యాము. మీలో ఎవరైనా Girnar దర్శనం చేయాలనుకుంటే గిర్నార్కి మేలైన రైలు మార్గం సికింద్రాబాద్ నుండి రాజ్కోట్ వరకు train number two two seven one eight. ఇది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. సికింద్రాబాద్ నుండి రాజ్కోట్ ముప్పై గంటల్లో మిమ్మల్ని చేరుస్తుంది. ఇది రాజ్కోట్ చేరడానికి అత్యుత్తమమైన మార్గం. రాజ్కోట్ నుండి వంద కిలోమీటర్లు Girnar బస్సులో కానీ ప్రైవేట్ ట్యాక్సీల్లో కానీ ప్రయాణం చేయవచ్చు. లేదు మీలో ఎవరైనా విమానంలో ప్రయాణం చేయాలనుకుంటే హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి రాజ్కోట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి డైరెక్ట్ విమానాలు మీకు అందుబాటులో ఉన్నాయి. సపుతారా గుజరాత్లో ఎంతో అందమైన హిల్ స్టేషన్. సపుతారా నుండి Girnar వెళ్లే రోడ్డు ప్రాంతం దాదాపు నలభై కిలోమీటర్లు. రోడ్డు పక్క నుండే అంబికా నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఎంతో మనోహరమైన ప్రదేశాలు అనేకం ఇక్కడ ఉంటాయి. కాబట్టి ఎవరైనా అప్రయత్నంగానే వాళ్ళ వెహికల్ ఆపుకొని ఇక్కడ కొంతసేపు గడుపుతూ ఉంటారు. మేము మాత్రం ఏం ఎక్సెప్షన్ కాదు, కాబట్టి మేము కూడా మా వెహికల్ ఆపేసుకొని కాసేపు ఇక్కడ గడిపాం. నదిలోకి దిగాక ఒక గంట సమయం ఎలా గడిచిపోయిందో ఎవరికీ తెలియలేదు. అందరూ ఆనందంలో కేరింతలు కొడుతూ ఉండిపోయారు.
तुझे अपना बनाने की कसम खाई है, खाई है।
ఆ తర్వాత మా ప్రయాణం కొనసాగించి మర్నాడు ఉదయానికల్లా Girnar చేరుకున్నాం. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే Girnar hundred percent plastic ban. మీ వాహనంలో ఏవైనా ప్లాస్టిక్ వస్తువులు, వాటర్ బాటిళ్లు ఉంటే వాటిని అన్నింటినీ తీసి బయట పారేస్తారు. ఇంకా గిర్నార్లో వసతి విషయానికి వస్తే శ్రీ గోరక్షనాథ్జీ అఖాడా ఎదురుకుండా మీకు శ్రీ కొడియార్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆశ్రమం ఉంటుంది. చాలా దివ్యంగా ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది అదే. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అని అంటే ఈ ఆశ్రమం మీకు రోప్ వేకి దగ్గర, మెట్ల మార్గానికి దగ్గర, మార్కెట్కి దగ్గర, అన్నిటికీ చాలా వసతికరంగా ఉంటుంది. రూములు చాలా శుభ్రంగా ఉంటాయి, టాయిలెట్స్ కానీ, అలాగే మీకు ఏసీ కావాలంటే ఏసీ, నాన్ ఏసీ అంటే నాన్ ఏసీ, మీకు రెండు రకాల గదులు కూడా దొరుకుతాయి ఇక్కడ. అంతేకాకుండా ఆశ్రమంలో ఉదయం టీ మరియు టిఫిన్ కూడా ఉచితంగా అందజేస్తారు. ఒక రెండు మూడు గంటలు విశ్రమించిన తర్వాత మెల్లగా మేము భవనాథ్ మందిర్ దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ మార్కెట్ ఉంటుంది. ఈ మార్కెట్లోనే మనిషికి ఒక చిన్న బ్యాక్ ప్యాక్ బ్యాగు, అలాగే ఒక స్టీల్ వాటర్ బాటిల్, ఇంకా ఒక టార్చ్ లైట్ కొనుక్కున్నాం. ఎందుకంటే మర్నాడు ఉదయం ఐదు గంటలకే మేము మెట్ల మార్గం గుండా Girnar పర్వతం ఎక్కాలి దర్శనం కోసం. షాపింగ్ అయిపోయిన తర్వాత శ్రీ భవనాథ్జీ దర్శనం చేశాం. అదృష్టం కొద్దీ మాకు ఇక్కడే చాలా దివ్యమైన దత్త దర్శనం కూడా కలిగింది. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాముద్ధర్తా భవ సంకటాద్రాం దత్తాత్రేయాయ నమో నమః.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
ఉదయం ఐదు గంటలకి అందరం తయారైపోయి మెట్ల మార్గం ఆరంభ స్థానానికి వచ్చాం. అక్కడ దత్తాత్రేయుల వారికి ఆరతిచ్చి గణపతి వారికి మొదటి మెట్టు మీద కొబ్బరికాయ కొట్టి శ్రీ గణేశాయ నమః అని Girnar మెట్లెక్కడం ఆరంభించాము. ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. సమయం ఐదు గంటల నలభై నిమిషాలు ఉదయం. Girnar నిద్ర మేల్కొన్నా మేల్కొనకపోయినా అడవి జంతువులన్నీ మేల్కొన్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ మీరు చూస్తున్నారుగా కొండముచ్చులు, ఇవి మేల్కొని వచ్చే పోయే భక్తులందరినీ పలకరిస్తున్నాయి.
ले ले ले, खा आराम से खा। नहीं है, एक ही है, दे दिया।
ఒకప్పుడు పర్వతాలకు కూడా రెక్కలుండేవి. అవి స్వేచ్ఛా విహారం చేయగలిగి ఉండేవి. అందువలన భూమి తన సంతులతను కోల్పోతూ ఉండేది. సౌర కుటుంబంలో తన కక్షలో అది నిలవలేకపోయేది. దీన్ని ఆసరాగా తీసుకున్న హిరణ్యాక్షుడు భూమిని కృష్ణబిలంలోకి నెట్టివేస్తే శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తి భూదేవిని కాపాడి తిరిగి సౌర కుటుంబంలో తన కక్షలో భూమిని నిలిపాడు. పర్వతాల స్వేచ్ఛా విహారం వల్ల భూమికి కలుగుతున్న ఇక్కట్లను చూసి ఇంద్రుడు తన వజ్రాయుధంతో పర్వతాలకున్న రెక్కలను నరికివేయసాగాడు. అది చూసిన మైనాకుడు వాయుదేవుడి సహాయంతో ఎగురుకుంటూ వెళ్లి సాగరంలో దాక్కున్నాడు. అదే సమయానికి అటుగా వచ్చిన Girnar పర్వతం యొక్క రెక్కలు ఇంద్రుడు నరికివేయడంతో మైనాకుడు ఎగిరి వెళ్ళిపోగా మిగిలిన ఖాళీ ప్రదేశంలో Girnar పర్వతం కుప్పకూలింది.
Girnar అంటే పార్వతీదేవికి ఎంతో అభిమానం. ఎందుకంటే పార్వతీదేవి యొక్క సహోదరుడు Girnar పర్వతం. Girnar పర్వతం యొక్క రెక్కలు నరికివేయబడ్డాయని తెలుసుకున్న పార్వతీదేవి ఆగ్రహించి ఇంద్రుణ్ణి శపించబోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, నారాయణి శాంతించు, నా ఆజ్ఞ మేరకే ఇంద్రుడు పర్వతం యొక్క రెక్కలను నరికాడు అని తెలియజేయగా ఇంద్రుడు మరియు మిగిలిన దేవతలందరూ కూడా అమ్మవారిని శాంతించవలసిందిగా ప్రార్థించారు. అప్పుడు దేవతలందరూ కలిసి Girnar పర్వతం వద్దకు చేరుకొని, ఓ గిరిరాజా, నీ రెక్కలు నరికివేయబడినందుకు మేము చింతిస్తున్నాము. అందుకు పరిహారంగా నువ్వు ఏం వరం కావాలో కోరుకో, అనుగ్రహిస్తామని అందరూ ఏకకంఠంతో చెప్పగా Girnar దీనంగా అమ్మవారి వైపు చూస్తూ, అమ్మా, ఇంతకు ముందు రెక్కలుండడం వల్ల నిన్ను ఎప్పుడు దర్శించాలనుకున్నా సంతోషంగా ఎగురుకుంటూ కైలాసం చేరుకొని నీ దర్శనం చేసుకోగలిగేవాణ్ణి, ఇంకెప్పటికీ నాకు ఆ అదృష్టం లేకుండా పోయింది అన్నాడు. అప్పుడు పార్వతీదేవి, నాయనా చింతించకు, నాతో పాటుగా ముక్కోటి దేవతలు ఇక్కడే స్థిరనివాసం ఉంటారు ఈ Girnar పర్వతం మీద, నీకు ఎల్లప్పుడూ మేము దర్శనమిస్తూ ఉంటామనగా నారాయణుడు అడ్డుకొని, అమ్మ పార్వతి, ఇది జరిగే విషయమేనా? ముప్పై మూడు కోట్ల మంది దేవీ దేవతలున్నారు, వీళ్ళందరూ ఒక్క Girnar మీద నివసిస్తే భూమి మళ్ళా సంకటంలో పడుతుంది కదా, ఒక్కసారి ఆలోచించు అనగా దేవతలందరూ కూడా అమ్మవారిని, అమ్మ ఏదన్నా తరుణోపాయం తెలియజేయమని వేడుకున్నారు. అప్పుడు పార్వతీమాత దత్తాత్రేయుల వారిని ఆవాహన చేయగా దత్తాత్రేయుల వారు ప్రత్యక్షమైతే పార్వతీమాత దత్తాత్రేయుల వారితో, దత్తాత్రేయ, మీరు ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలకు సరిసమానమైన వారు కదా, మీతో సరిసమానమైన వారు ఇంకొకరు లేరు కదా, కనుక మీరు Girnar పర్వతం మీద స్థిరనివాసం ఏర్పరచుకోండి, నేను కూడా ఇక్కడే స్థిరనివాసం ఉంటాను. మీ దర్శనానికి వచ్చే భక్తులకు మీ అనుగ్రహంతో పాటు నా యొక్క Girnar యొక్క ఆశీర్వాదం కూడా ఎల్లప్పుడూ లభిస్తూ ఉంటుందని తెలియజేయగా అందుకు అంగీకరించి దత్తాత్రేయుల వారు ఈ Girnar శిఖరం పైన స్థిరనివాసంగా ఉంటున్నారు. ఇప్పుడు మేము మబ్బుల్లో నడుస్తున్నాం. ఇంతకుముందు దాకా కనిపించిన Girnar సిటీ మాయమైపోయింది మబ్బుల చాటున. చూడండి ఎలా కనబడుతుందో. మబ్బుల చాటు నుంచి నేను జూమ్ చేసి చూపిస్తాను. వర్షం ఆల్రెడీ జల్లు ఆరంభమైంది.
अवधूत चिंतन श्री गुरुदेव दत्त।
వర్షం జోరందుకుంది. ఇప్పటిదాకా జల్లు మాత్రమే ఉన్నింది, ఇంక ఇప్పుడు వర్షం కూడా ఆరంభమైంది.
बारिश हो रही है अभी हल्के से।
ముందు అక్కడ దాకా చేరుకొని అక్కడ కాసేపు షెల్టర్ తీసుకోవాలి.
जय श्री राम, जय गिरनारी, जय गुरुदेव दत्त। वो उड़न खटोला जा रहा है। जय गिरनारी, जय गुरुदेव दत्त।
ఇలా వర్షంలో తడుస్తూ Girnar మెట్లెక్కుతుంటే ఇదో అనుభూతి. రండి మీరు కూడా ఒకసారి Girnar దర్శనం చేద్దురు కానీ.
देखो गिरनारी जी कहाँ बैठे हुए हैं।
और
ఈ మెట్లన్నీ దాదాపు రెండున్నర వేల మెట్లు ఎక్కి పైకి వెళితే అక్కడ అంబాజీ మాత దర్శనం అవుతుంది. ఒక ముఖ్య విషయం, Girnar మెట్ల మార్గం ద్వారా రావాలనుకునే వాళ్ళు మీతో పాటు తినుబండారాలు ఏవి తీసుకురావద్దు. ఎందుకంటే ఇక్కడ కొండముచ్చులు ఎక్కువగా దాడి చేస్తాయి. మీ దగ్గర తినుబండారాలుంటే మీ వెంట పడతాయి. రెండవది, ఇక్కడ దారి పొడుగునా కూడా మెట్ల మీద మీకు ప్రతిదీ మంచినీళ్ళు కానీ తినే వస్తువులు కానీ అన్నీ దొరుకుతాయి. దేనికి లోటు ఉండదు. కాకపోతే మీరు చెత్త చెదారం ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా ఇక్కడ ఏర్పాటు చేసిన చెత్త కుండీల్లోనే చెత్త వేయండి. మేము Girnar ఎక్కడం మొదలుపెట్టినప్పుడు ఎదురుకుండా ఈ కొండ చాలా ఎత్తుగా కనిపించింది. ఇప్పుడు మాకంటే చాలా చిన్నగా కనబడుతోంది.
Girnar के स्टेप्स पे बारिश की पानी देखो कैसी बहाव है। गुरुदेव दत्त, हमारे सामने पहाड़े छोटे पड़ रहे हैं, इतने ऊंचाई चढ़ गए हम।
వర్షం మధ్య మధ్యలో దంచి కొడుతోంది, కాసేపు జల్లు పడుతోంది, కాసేపు ఆగుతోంది. క్లైమేట్ రకరకాలుగా ఉంటుంది. ఈ ప్రాంతానికి చేరామంటే అర్థం మనం ఆనంద్ గుహలకి దగ్గరలో ఉన్నట్టు. ఇంకొక ఆరు వందల మెట్లు. మందిరానికి వెళ్లే మెట్లెక్కే దారిలో ఉన్నట్టుండి మాకు ఈ మూల మీద ఒక గుహ కనిపించింది. ఆ గుహలో ఏముందో చూద్దామని వెళితే దత్తాత్రేయ స్వామివారు.
అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబర స్మర్తగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్ రామ్ దత్తాత్రేయాయ నమః.
నా వెనక మీకు ఏం కనబడట్లేదు కదా, వెనక ఏం లేదనుకుంటున్నారేమో, అలా ఏం లేదు. వెనక ఐదు వేల అడుగుల లోయ ఉంది, చాలా లోతైన లోయ ఉంది. కాకపోతే మంచు కప్పేసింది. ఇప్పుడు మనం జైన తీర్థంకర్లో నేమినాథ్ వారి మందిరం దగ్గరకు వచ్చాం. ఈ మెట్లెక్కి పైకి వెళితే ఈ Girnar క్షేత్రం మొత్తానికి క్షేత్రపాలకులైనటువంటి కాలభైరవుడి మందిరం ఉంటుంది. కాలభైరవుడి దర్శనం చేద్దాం, వారి స్తోత్రం చేద్దాం. ఆ తర్వాత ముందుకు వెళదాం అంబాజీ మాతా మందిర్ దర్శనానికి.
జై హనుమాన్ జీ, జై భైరవనాథ్.
ఇంకొక ఐదు వందల మెట్లు.
भैरवनाथ जी है। देवराज सेव्यमान पावनांघ्रि पंकजం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృందవందితం కృపాకరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. यह है नेमिनाथ जी का मंदिर, नेमिनाथ मंदिर। यहाँ से और हजार फीट चढ़ने से अंबाजी माता का मंदिर मिलेगा हमें। चलो अंबाजी माता का दर्शन करते हैं, गुफा में से निकलते हैं। वहाँ जाना है हमें।
ఇప్పుడు మనం గోముఖ తీర్థం దగ్గరికి చేరాము. ఇక్కడ గంగామాత ఉద్భవించినటువంటి స్థానము యోగుల కోసం అని చెప్పేసి ఇక్కడ గంగాజలాన్ని మనకి ప్రసాదంగా తీర్థంగా ఇస్తూ ఉంటారు. కెమెరాలో ఏం కనిపిస్తుందో తెలియదు కానీ రెండు మూడు మెట్ల కంటే ముందు ఆ పైన ఏముందో కనబడట్లే. అంబాజీమాత మందిరం ఇంకొక వంద మెట్లుందనంగా ఇక్కడ చక్కటి దివ్యమైన దత్తస్థానం కనిపించింది. ఇక్కడ ఒక యోగి ఉన్నారు. ఆయన మమ్మల్ని పిలిచి మాకు ప్రసాదంగా డ్రై ఫ్రూట్స్ ఇచ్చారు, ఇది తిని వెళ్ళమన్నారు.
वो है रोपवे का एंड पॉइंट।
ఇప్పుడు మీరు చూస్తున్నది రోప్వే ఎండ్ పాయింట్ అంబాజీమాత మందిర్ దగ్గర. రోప్వే ద్వారా వస్తే మీరు ఐదు వేల మెట్లు ఎక్కకుండానే Girnar దర్శనానికి రావచ్చు. కింద కనిపిస్తున్నది నేమినాథ్ మందిర్. ఇప్పుడు అక్కడి నుంచే మనం మొత్తం ఎక్కుకుంటూ వచ్చాం కాలభైరవ మందిర్ దగ్గర నుండి కూడాను. శ్రీ గురు దత్తాత్రేయుడు అనుగ్రహంతో మొత్తానికి అంబాజీ మాత మందిర్ దాకా చేరాం. వర్షం పెద్దగా అయిపోయింది. ఇంకా ఫోన్ బయటికి తీసి వీడియోలు చేసే అవకాశం ముందు ముందు ఉంటుందో లేదో నాకైతే తెలీదు. ఇప్పుడు విపరీతమైన వర్షం కారణంగా మేము వీడియో తీయలేకపోయాం. కానీ రెండు వేల ఇరవై మూడులో మేము వచ్చినప్పుడు అంబాజీ మాతా మందిరం ఇంత స్పష్టంగా కనిపించింది చూడండి. మామూలు పరిస్థితుల్లో అయితే అంబాజీ మాతా మందిరం దగ్గర నిలబడితే గోరక్షనాథ్జీ మందిర్ అలాగే దత్తపాదుకా శిఖరం రెండూ కనిపించేవి. ఇప్పుడు ఏదీ కనిపించట్లేదు చూడండి. ఇది కూడా రెండు వేల ఇరవై మూడులో తీసినటువంటి వీడియో. గోరక్షనాథ్జీ శిఖరం అలాగే దత్త శిఖరం ఎంత చక్కగా కనబడుతున్నాయో చూడండి. నడుచుకుంటూ వచ్చేసాను. మెట్ల మలుపులో ఈ లోయ ఉన్న విషయం కూడా గమనించుకోలేదు. దగ్గరకు వస్తే కానీ మంచులో నుంచి ఇది బయటపడలేదు. గోరక్షనాథ్జీ మందిర్ పక్కనే శ్రీ రామచంద్ర యోగి మహారాజు నాగపూర్ వాస్తవ్యులు ఒకప్పుడు వీరు వీరి తపోస్థానం చూడామణి మహారాజు గారు ఇక్కడ దర్శనమిచ్చారు వారికి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారిని అలాగే వారి పాదుకల్ని కూడా చూడవచ్చు. ఇక్కడ రామచంద్ర యోగి మహారాజు గారికి చూడామణి మహారాజు గారు రాజయోగ అనుగ్రహించారు. శ్రీ గోరక్షనాథ్జీ ధుని మందిరం ఇది. దీని పక్కనే వారి పాదుకా స్థానం కూడా ఉంటుంది. వర్షం కారణంగా వీడియో తీయలేకపోయాను. విపరీతమైన గాలి వానలో ఎట్లాగైతేనే దత్తాత్రేయుడి దయ వల్ల మెల్లగా గోరక్షనాథ్జీ దగ్గర నుండి మెట్లు దిగి కమండల్ కుండ్ వరకైతే చేరుకున్నాము. ఈ ఆర్చ్ లెఫ్ట్ సైడ్ నుంచి పైనకు మెట్లెక్కితే దత్తాత్రేయ పాదుకా స్థానము, అదే రైట్ సైడ్ నుంచి కిందికి దిగితేనేమో కమండల్ కుండు. ఇక్కడే దుని ఉంటుంది. అలాగే దత్తప్రసాదం కూడా ఇక్కడే మనకి అందజేస్తారు.
बारिश ने ये हाल कर रखी है। अभी ये पूरा उतर के आए हैं हम और ये पूरा चढ़ के जाना है।
ఈ లెఫ్ట్ సైడ్ ఆర్చ్ నుంచి పైకి ఒక దాదాపు వెయ్యి మెట్లుంటాయి. దత్తాత్రేయ స్వామి వారి మూల పాదుకా స్థానము. అలాగే ఎక్కడైతే ఒక సంవత్సరం పాటు గుప్తంగా ఉండి ఆదిశంకరాచార్యుల వారు దత్తాత్రేయుల వారి పాదుకలను అర్చించారో ఆ స్థానము ఉంటుంది. విపరీతమైన గాలివాన వల్ల ఇంకా ముందర వీడియోలు చేయడం సాధ్యపడలేదు. కనుక నేను మీకోసం అని చెప్పేసి రెండు వేల ఇరవై మూడులో మేము వచ్చినప్పటి వీడియో జతపరుస్తున్నాను.
ఆ కింద కనిపిస్తున్నటువంటిది జునాగఢ్ సిటీ, ఆ పైన కనిపిస్తున్నటువంటిది దత్తాత్రేయ స్వామివారి పాదుకాస్థానం. ఇంకా దగ్గరికి వచ్చేసాం, స్వామివారి దర్శనం చేద్దాం. జై గురుదత్త, జై గిర్నారి, శ్రీ గురుదత్త, శ్రీ గిర్నారి. కమండల్ కుండ్ వీడియో కూడా వర్షం కారణం చేత తీయలేకపోయాము. మీకోసం రెండు వేల ఇరవై మూడులో మేము చిత్రీకరించినటువంటి కమండల్ కుండ్ వీడియో ఇక్కడ జతపరుస్తున్నాను. మీలో ఎవరైనా Girnar వస్తుంటే సోమవారం నాడు Girnar పైన ఉండేటట్టుగా చూసుకోండి. ఉదయం ఏడు గంటల నుండి పది గంటల వరకు కేవలం సోమవారం నాడు మటుకు దత్తాత్రేయుడి ధుని మనకి దర్శనం అనుగ్రహిస్తారు. ఆ రోజు ధుని దర్శనం ఉంటుంది, మిగతా రోజుల్లో ఉండదు. కనుక మీరు Girnar ప్లాన్ చేస్తే సోమవారం నాడు Girnar దర్శనం అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఇక్కడే మనకి దత్తాత్రేయుల వారి భోజన ప్రసాదం కూడా లభిస్తుంది.
ధియోన్యంతరే దైవదార్ఢ్యాత్ విభో ప్రాక్ గృహీతం కదాచిన్న తే నామ దత్త. క్షమస్వాపరాధం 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 ప్రభో ఖిన్నచిత్త.
వాతావరణంలో ఇంకా తీవ్రమైన మార్పులు జరిగే అవకాశం ఉందని, రోప్వే మూసేస్తారని కనుక భక్తులందరూ త్వర త్వరగా రోప్వే చేరుకొని కిందికి వెళ్ళిపోవలసిందిగా అధికారులు మైక్లో అనౌన్స్మెంట్ ఇచ్చిన కారణంగా మేము వెంటనే అంబాజీ మాతా దగ్గరున్న రోప్వే దగ్గరికి చేరుకొని రోప్వే ఎక్కి కిందికి చేరుకున్నాము. పొద్దున నడక మార్గంలో చూసాం కదా నేమినాథ్ మందిర్, ఇప్పుడు రోప్వేలో నుండి చూడండి ఎలా కనబడుతుందో. కిందికి రాగానే అందరికీ ఒక్కసారిగా ఆకలి గుర్తుకొచ్చింది. దొరికిన వల్ల తినేసి ఆకలి తీర్చుకొని రూమ్కి వెళ్ళి హాయిగా నిద్రపోయాం. శ్రీ గురు దత్తాత్రేయుడు అనుగ్రహంతో ఇంత జోరువాన్లో కూడా మా Girnar యాత్ర సంపన్నమైంది. మళ్ళీ ఇంకొక మహా దత్తక్షేత్రంలో మీ ముందుకు ఆ వీడియోతో వస్తాము. అప్పటి వరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.